ఎప్పుడు కొట్టినా?
ఎప్పుడు కొట్టినావు?
ఎందుకు కొట్టినా?
నువ్వు చాయ్ అంటే ఎట్లా?
నేను చాయ్ ఇమ్మంటే ఇయ్యను మరి. నీకెందుకు ఇస్తా చాయ్? నేను ఇయ్యా. లాలీపాప్ తింటున్నావుగా, నాకు చాయ్ కావాలి.
కాలు మొక్కుతా అక్క.
నేను పోయాను, నీకు చాయ్ పోయాను, ఏం పోయాను.
నీ పిచ్చంగా పెడతా.
పిచ్చిదాన్ని పట్టిస్తావా? నిన్ను పట్టిస్తా.
నేను బెడ్ బుల్ చేస్తా, మా బెడ్ బుల్కి.
మీ పెద్ద పులి ఉందా మీకు? మాకు సింహం ఉంది. నేను సింహాన్ని చెప్తా, లయన్కి చెప్తా.
నేను బెడ్ బుల్ కడతా.
పెద్ద పులిని తంతది సింహం.
ఏముంటుంది?
తంతది అంతే. నేను పోయాను, చాయ్ పోయాను, ఏం పోయాను.
వేటని రమ్మను మరి.
ఆ?
వేటోల్ని.
ఏంది?
వేటోల్ని.
వేరుతోనా?
వేటోల్ని.
వేరేటోళ్ళని రమ్మనాలా? ఎందుకు, నిన్ను తన్నడానికా?
తన్నాక బెడ్ బుల్లి, ఆ బెడ్ బుల్ దూరం దూరం అంటారు.
ఆ పెద్ద పులి ఏమంటది? ఏమంటదిరా?
అదేం కాడా?
ఏ, ఇటు చూడు. ఇప్పుడు నేను చాయ్ పోయా నీకు.
నేను మా
Incoming voice call from Pedda Mama on SIM SIM.
మీ అమ్మకి చెప్తావా?
మా అమ్మ చెప్తా నేను.
మీ అమ్మకి చెప్పినా పోయాను, మీ అయ్యకి చెప్పినా పోయాను.
నేను పోతా.
ఉం?
నేను పోతా.
ఏయ్.
నేను బెడ్ బుక్ వేసుకుంటా నేను.
ఏడెత్తావు? పెద్ద పులి ఎట్లా ఉంటుంది?
ఒకటంటే
ఎట్లా ఉంటుంది?
ఓ, ఆ బావ అడ్డరా అన్నారు.
అడ్డనం అన్నాడా?
ఆ,
అడ్డనం అన్నాడా?
ఆ.
ఎవరు? ఎప్పుడు?
ఎప్పుడు ఎప్పుడు అన్నారు.
అవునా?
ఆ,
ఉమ్.
కూర్చుండి ఇంటికాడ.
కూర్చున్నాడా?
మళ్ళా
Incoming voice call from Pedda Mama on SIM SIM 1.
ఆహా.
ఎలా?
Incoming voice call from Pedda Mama on SIM SIM 1.
ఆ బొమ్మ.
Incoming voice call from Pedda Mama on SIM SIM 1.
Biscuit biscuit.
Incoming voice call from Pedda Mama on SIM SIM 1.
నేను ఇయ్యా.
Incoming voice call from Pedda Mama on SIM SIM 1.
నేను ఇయ్యా.
తన్నొద్దు అక్కని. వద్దు వద్దు వద్దు.
రేయ్, కొవ్వు బాగా పెరిగింది నీకు.
నన్ను చాయ్ ఇస్తలేదు నాకు.
తన్నొద్దు.
నాకు ఇస్తలేదు మళ్ళా.
నేనంటే
నేను ఎందుకు ఇస్తా నీకు?
నాన్న చెప్పిన.
నాని చెప్తావా?
తన్నొద్దు, తన్నొద్దు బిడ్డ అక్కని.
మన ఇత్తలే నన్ను నాకు.
పాపం, తప్పు తప్పు.
బాగాలేవు నా నోట్లే నాకు. నాకు లేవు నా రోజు అసలు ఉండే నాకు.
ఏంటి అది?
ఏంటి?
నాకు ఉండే.
ఏంటి ఉన్నాయి?
నాకు ఉండే.
ఏంటి?
నాకు ఉండే అమ్మా.
<laughs> బిస్కెట్లు అయిపోతున్నాయి.
అయ్యో ఇదే.
ఎందుకు ఇస్తారే? వాడు ఇద్దరితో పెద్ద మాటలు మాట్లాడుతాను చూడు. మీ అయ్యని కొనుకరామనుకో.
మా డాడీ.
మీ డాడీ.
నేను ముసలమ్మంట ముసల్ని.
ముసలమ్మ అంటావా?
నేను ముసలమ్మంట.
మీ నాన్నని రమ్మంటావా?
నేను ముసలమ్మంట.
ఏంది?
ముసలమ్మంట నువ్వు.
అయిపోతున్నాయి బిస్కెట్స్.
నాకు
నేను ఎందుకు ఇవ్వాలి?
నాకు.
నీకు మొత్తం కావాలనా? ఇసుంటే రమ్మంటే ఇల్లంతా నాదే అంటావు నువ్వు. అందుకే నీకు ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలా. ఏయ్! కూర్చో.
ఇయ్యి మరి ఈ దగ్గర పెట్టుకోడానికి చెప్పుకుంటా.